హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్లో ఇప్పటి వరకు ఎవరి ముందో చేతులు కట్టుకుంటూ రౌడీయిజం చేసుకుంటూ అందరి చేత చీచీ అనిపించుకుంటున్న దేవా జీవితం అయితే ఇప్పుడు మారబోతుంది. సో కొత్త కథనం, కొత్త పరిచయాలు, కొత్త కొత్త అలవాట్లు, కొత్త కొత్త ఆ ఉద్యోగాలు, వీటి కోసం ఎదుక్కుంటూ తిరుగుతున్నాడు దేవా. సో ఇప్పటి వరకు రౌడీజం చేసేటప్పుడు అన్నీ మంచిగానే జరిగాయి. కానీ కష్టపడి సంపాదించాలి, సో కష్టపడి పని చేయాలి అనుకున్నప్పుడు ఏ ఉద్యోగము దొరకట్లేదు. అందరి చేత నానా మాటలు అనిపించుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇంతేనండి, చాలామంది జీవితాల్లో కూడా కష్టపడే వాళ్ళకి ఎప్పుడూ ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. అదే రౌడీజం చేసే వాళ్ళకి ఈజీగా డబ్బులైతే వచ్చేస్తాయి. బట్ ఎప్పటికైనా న్యాయము ధర్మమై గెలుస్తుంది అన్నట్టు మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది. ఇక అసలు సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం. ఇక పురుషోత్తం వాళ్ళ ఇంటికి మిథునైతే వెళ్ళి ఇక వాళ్ళ భార్యతో చెప్తుంది, ప్లీజ్ మీకు దండం పెడుతున్నాను, నన్ను నా భర్తని ఇక వదిలేసేయండి. ఇప్పటి వరకు నా భర్త పురుషోత్తం గారి కోసం చేసిందంతా చాలు. ఆయన కోసం పనిచేసి ఎన్నో మాటలు అనిపించుకున్నాడు తన కుటుంబం చేత, అలాగే ఈ యొక్క లోకంలో. కానీ ఇక మీదట నన్ను నా భర్తని వదిలేస్తే మా పాటికి మేము జీవిస్తామని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే రుద్ర అయితే పైనుంచి వచ్చి ఏంటి అని చెప్పేసి అనగానే, చూడు రుద్ర, నువ్వు కూడా మా ఆయనకి దారిలో కనిపించి తనని అనవసరంగా ఏదంటే అవి మాట్లాడుతున్నావంట, ఇదంత మంచిది కాదు నీకు కానీ మాకు కానీ. సో మా ఇద్దరిని వదిలేసేయండి, మీ పాటికి మీరు ఉండండి, మా పాటికి మేము ఉంటాము అని చెప్పి నా భర్త గురించి ఇంకేమీ మాట్లాడద్దని చెప్పేసరికి ఇక రుద్ర ఏమంటాడు, ఏంటి వాడు అసలు నిన్ను పోషించ కూడా పోషించలేకపోతున్నాడు, ఏమీ సంపాదించలేకపోతున్నాడు, అయినా వాడి మీద ఒక మాట పడినట్లేదు, ఏంటి ఏంటి ఏం చూసావేంటి అన్నట్టుగా ఏదో మాట్లాడుతూ పోతుంటే ఇక చంప చెల్లు అనిపించి నోరు మూసుకొని ఉండు, అంతేకాని ఊరికే ఏమంటే అవి వాగకు. సో అయినా కానీ నీకు అసలు ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో సంస్కారం కూడా తెలియనటువంటి వ్యక్తిలాగున్నావు. అయినా మీ అమ్మ పక్కనే ఉంది కదా, ఏమమ్మా నీ కొడుకుని ఎలా పెంచాలో కూడా నీకు తెలియదా, ఏం మాట్లాడుతున్నాడో వాడికి అసలు అర్థమవుతుందా లేదా, మీ ఇద్దరికి వార్నింగ్ ఇస్తాను, ఇంకొకసారి నా భర్త జోలికి నా జోలికి వస్తే ఈసారి నాలుగు గోడల మధ్య కొట్టాను చెంపదెబ్బ, ఈసారి బయట అందరి ముందు కొడతాను, నీ పరువును తీస్తాను, ఇంకా ఎక్స్ట్రాలు కానీ చేస్తే చంపి పడేస్తాను, నాతో కానీ పెట్టుకున్నావంటే మమ్మల్ని వదిలేసేయండి అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఊగిపోతుంటాడు రుద్ర, ఏంటి నన్ను చంప మీద కొట్టిందా ఏ అని తన మీదకి వెళ్ళబోతుంటే ఇక వాళ్ళ అమ్మ వచ్చేసి రే రుద్ర ఉండు ఉండు అని ఆపేస్తుంది అనమాట. ఇక ఆగిపోతాడు. ఇది ఇలా జరుగుతుంది. ఇక మన దేవా వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారు పేపర్ చదువుకుంటూ ఉంటే ఉన్నారు కదా ఇద్దరు పుల్లలు పెట్టే రకాలు, వాళ్ళిద్దరూ వచ్చేసి రంగా అలాగే సూర్యకాంతం ఇద్దరు కలిసి, ఏంటండి మీరు బాగా ప్రిపేర్ అయ్యారా, మన నాటకాన్ని బాగా రెడీ చేసుకున్నారంటే, ఏ చూడవే ఇప్పుడు నా నాటకాన్ని ఎలా చేస్తావు అంటే ఇల్లు నమ్మేదానికి వీళ్ళిద్దరు నాటకాలు వేస్తూ ఉన్నారనమాట. ఇక వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నాటకాలు వేయడానికి వీళ్ళిద్దరు రిహార్సల్స్ చేసుకుంటూ ఉన్నారు. సరే అని చెప్పేసి నాన్నగారు నాన్నగారు అంటూ వినయ విధేయ రామ టైప్లో వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్నగారు అయితే పేపర్ చదువుకుంటూ ఉంటాడు. వాళ్ళ అమ్మగారు వచ్చేసి ఇదిగోండి టీ తాగండి అని చెప్పి పాపం టీ ఇస్తుంది. సరే ఇది తాగబోతున్న టైంలో ఇక నాన్నగారు నాన్నగారు అంటే మెలికలు తిరుగుతూ వస్తాడు. ఇక వాళ్ళ నాన్నకు అర్థమైపోయింది వీడు ఏదో చేయడానికే వచ్చాడు అని చెప్పి ఆ చెప్పు అంటే ఇక మెలికలు తిరుగుతూ ఉంటాడు. కాళ్ళు చేతులు అన్నీ మెలికలు తిప్పేస్తూ ఉంటే ఆహా ఏదో పెట్టబోతున్నాడు రా అని వీళ్ళిద్దరికి అర్థమైపోయింది అనమాట. ఇక వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదిన వాళ్ళంతా కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇక వాళ్ళు వచ్చేసి నిలబడుకుంటే ఆ చెప్పు వినబడుతుంది చెప్పు అంటే, నాన్నగారండి నాన్నగారండి మీకు తెలుసు కదా నాన్నగారండి నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నానని, అది చాలా లాసుల్లో పోతుందని నాన్నగారు, అందుకే నేను ఒక పని చేద్దాం అనుకుంటున్నాను నాన్నగారు అంటే, ఆహా అవునా ఏం పని చేద్దాం అనుకుంటున్నావయ్యా, నువ్వు ఇంత వినయంగా వచ్చి నా దగ్గర చేతులు కట్టుకున్నప్పుడే నాకు అనిపించిందిలే ఏదో ఒక ఫిట్టింగ్ పెట్టబోతున్నావు, ఏదో ఒక నా కొంప ముంచబోతున్నావు అని. ఏంటి ఎప్పుడు నీ రియల్ ఎస్టేట్ ఎప్పుడూ పనికిరాదా, అయినా కానీ ఎవరికి కథలు చెప్తున్నావురా నువ్వు, నీ భార్య నువ్వు నీ సొంత అంటే మీరిద్దరూ మాత్రమే సంపాదించుకుంటూ ఇంట్లో డబ్బులు ఇవ్వబడుతుందని ఎప్పుడు ఇదే మాట కదా చెప్పేది అని చెప్పి చెప్పగానే, నాన్నగారండి నాన్నగారండి ఏంటి నాన్నగారు మీరు అలా అంటున్నారు, అసలకి మేమెందుకు అలా చేస్తాం నాన్నగారు, మీరు కూడా మన పేపర్లో చదివారు కదా రియల్ ఎస్టేట్ అంతా పడిపోయిందని, ఇక అలాంటప్పుడు నేను ఎలా సంపాదించుకోగలను నాన్నగారు, అందుకే నాకు ఒక ఐడియా వచ్చింది నాన్నగారు అంటే, ఏంటి అని అంటే, నేను ఒక పని చేయాలనుకుంటున్నాను, నేను ఒక సొంత బిజినెస్ పెట్టి మన కుటుంబాన్ని పోషించాలి అని అనుకుంటున్నాను, ఆ బిజినెస్లో అయినా కానీ మంచిగా డబ్బులు సంపాదించి అందరం సంతోషంగా ఉండాలనుకుంటున్నాను అంటే, ఆహా అవునా సరే మంచిదే పెట్టుకోపో అంటే, దానికి మీరే నాకు సహాయం చేయాలి నాన్నగారు అని అంటూ ఉంటాడు అనమాట. ఇక అందరూ చూస్తుంటారు, నిన్నే కదా తగాదా జరిగింది 5 లక్ష ఎంతో 50,000 కోసము ఒక ఆయన వచ్చి నానా మాటలు అడిగిపోతాడు, డబ్బులే లేవని వీళ్ళు బాధపడుతున్న టైంలో ఇప్పుడు ఇతనేమో నేను ఉద్యోగం సారీ మన వ్యాపారం పెట్టాలి, దానికి డబ్బులు కావాలి ఇవన్నీ అనేదానికి అడుగుతూ ఉంటాడనమాట. ఇక వాళ్ళ నాన్నగారు కోపంతో పైకి లేసి ఏంట్రా ఏం కావాలి అని అంటే, ఈ ఇల్లు అమ్మేసేసి మాకు మా వాటా మాకు ఇచ్చేస్తే మేము హ్యాపీగా వెళ్ళి ఏదో ఒక వ్యాపారం చేసుకుంటాం నాన్నగారు అని చెప్పగానే ఇక వాళ్ళ నాన్న కోపం రే అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇక దేవ అలాగే మిథున వాళ్ళిద్దరు కూడా వాళ్ళ ఇంట్లో నుంచి చూస్తూ ఉంటారనమాట ఇదంతా జరిగేదంతా. ఇక దేవ అయితే కోపంగా ఉంటాడు, ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. కానీ పాపం ఇంట్లోకి రాడు కాబట్టి అక్కడి నుంచే వింటూ ఉంటారనమాట. ఇక వాళ్ళ నాన్న రే అనగానే ఇక ఈ సూర్యకాంతం బెదిరిపోయి అదురుకున్నట్టు, ఏంటి నాన్నగారు మీరు అలా అంటున్నారు, ఏంటి ఎందుకు అరిచారు అంటే, ఏంట్రా అసలుకి నీకేమైనా బుద్ధుందా లేదా, నాకు తెలుసురా నువ్వు వచ్చి వినయంగా నా దగ్గర చేతులు కట్టుకున్నప్పుడే ఏదో కొంప ముంచబోతున్నావు అని అర్థమైంది, నీకెప్పుడు ఈ ఇంటిని నాశనం చేయాలి, ఇంటిని విడగొట్టాలి, లేకపోతే ఇంటిని అమ్మేసేయాలి, నా భాగం నాకు ఇవ్వని ఎప్పుడు ఇదే మాటే కానీ ఇంక ఏ రెండో మాట ఉండదంటే, అదేంటి నాన్నగారు మరి నేను ఉద్యోగం చేయాలి, నేను అదే వ్యాపారం పెట్టుకొని బాగుపడాలనే కదా అంటున్నాను, వేరే దానికోసం ఏమైనా అమ్మాలనుకుంటున్నానా ఏంటి అని చెప్పేసి అంటుంటుంది. ఇక వాళ్ళ అమ్మ వచ్చేసి, ఒరే రంగా నీకు బుద్ధుందా లేదా, ఎప్పుడు కూడా ఇంటిని ఏదన్నా బాగు చేసుకుందామే, దీన్ని ఇంకా మంచిగా కట్టుకుందామే, అవేమీ లేకుండా ఎప్పుడు అమ్మాలనుకుంటుంటావు, ఎందుకురా నీకంటే, అదేంటమ్మా నువ్వు కూడా అలాగే అంటున్నావు, మేము చక్కగా సంతోషంగా ఉండాలంటే మేము ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సూర్యకాంత్ వచ్చి, ఓ ఎమ్మమ్మో ఓ ఎమ్మమ్మో ఏంటి మీరంతా నా భర్త మీద పడుతున్నారు, అయినా డబ్బులు కోడుండగానే కూర వండుకొని తినాలి, అలాగే మాకు ఉద్యోగం లేనప్పుడే కదా ఇల్లు అమ్ముకొని హ్యాపీగా వ్యాపారాలు చేసుకోవాలి, అందుకే కదా మా ఆయన అడిగింది అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక దాంతో మన ప్రమోదిని వచ్చేసి, ఏంటి సూర్యకాంతం ఎప్పుడు ఇలాగే అంటూ ఉంటావు, ఇది మావయ్య గారి కష్టార్జితము, అది ఆయన ఇష్టము, ఆయన ఎప్పుడు అమ్ముకోవాలనుకుంటాడో ఆయన దీంట్లోనే ఉండాలనుకుంటున్నాడు, దాన్ని మీరెలా అమ్ముతారు అని చెప్పి అనగానే, ఓ ఏమమ్మో ప్రమోదిని అక్క నీకు నిజంగా బుద్ధే లేదు ప్రమోదిని అక్క, మీ ఆయన కంటే జాబు లేదు ఏమీ లేదు, ఈ ఇంట్లోనే పడి తింటున్నాడు కాబట్టి నీ ఉద్దేశం ఏంటి, హ్యాపీగా ఈ ఇల్లన్నా ఉంటే మీ అంతా ఈడే తింటూ బ్రతికేయచ్చు, ఏ ఉద్యోగం సద్యోగం లేకపోయినా, అందుకని ఈ ఇల్లు అమ్మకూడదని మీరు అనుకుంటున్నారు, కానీ మేము అలా కాదు, మేము ఈ ఇల్లు అమ్మేసైనా కానీ చక్కగా మేము వేరే ఇంటిని కట్టుకొని లేకపోతే మేము వేరే వ్యాపారం చేసుకోవాలనుకుంటున్నాను, మీరు మాత్రం ఇక్కడే పడి తినాలని మీరు అనుకుంటున్నారు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ నాన్నకి చాలా బాధేస్తూ ఉంటుందన్నమాట. రేయ్ మీరు ఆపండి అని చెప్పేసి గట్టిగా అంటాడనమాట మళ్ళీ. అవును నాన్నగారు, ఎందుకు నాన్నగారు మీరు ఇట్లా చేస్తున్నారు, మా డబ్బులు మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం కదా అంటే, రే నేను చచ్చిపోయేంత వరకు ఈ ఇంటిని అమ్మేదే లేదు, నేను కష్టపడి సంపాదించుకున్నాను, నా కట్టె ఇక్కడే కాలాలి, నా ప్రాణం ఇక్కడే పోవాలి, అప్పటి వరకు ఈ ఇల్లు అమ్మను అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక రంగా వచ్చేసి, ఆహా మీరు చచ్చేదెప్పుడు, మేము ఇల్లుని అమ్మేదెప్పుడు అని చెప్పగానే దేవాకి కోపం వచ్చి అక్కడి నుంచి రే అని చెప్పి గట్టిగా అరిచి వీళ్ళ ఇంట్లోపలికి వచ్చేసి వాడి కాలర్ పట్టుకుంటాడు, రంగా కాలరు. రే ఏం మాట అంటున్నావురా నువ్వు, ఏంటి నువ్వు ఇల్లు అమ్మదాం కోసం నాన్నని చనిపో అని చెప్పి చెప్తున్నావా, నీకు బుద్ధుందా లేదా అని చెప్పేసి అతన్ని కొట్టబోతున్న టైంకి ఇక మిథున్ వచ్చేసి ఏమండి ఆగండి అని చెప్పేసి గట్టిగా అరిచి ఆపేస్తుంది. ఇక అందరూ భయపడిపోతూ ఉంటారు.
ఇక వీళ్ళంతా ఇలా కాలర్లు పట్టుకునేసరికి ఇక రంగ అంటాడు, ఏంట్రా నువ్వు ఈ ఇంటి మీద ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు, నాన్న మీద ఏదో ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్నావు. నిజంగా నీకు నాన్న మీద ప్రేమ ఉంటే ఆ భాను మెడలో తాళి కట్టేవాడివి కదా, నాన్న పరువును ఎందుకు తీసేవాడివి? ఇప్పుడు నాకొచ్చి చెప్తున్నావు, నేను ఉద్యోగం చేసుకునే దానికోసమే కదా, అదే వ్యాపారం చేసుకోవడానికి కోసమే కదా ఇల్లు అమ్మాలనుకుంటున్నాను అని చెప్పేసి మళ్ళీ కావాలని అంటాడనమాట. ఇక సూర్యకాంత్ వచ్చేసి అమ్మో ఓయమ్మమ్మో మా ఆయన్ని చంపేస్తున్నారు, అయినా నీకు ఏం పోయే కాలం వచ్చింది, మా ఆయన మీద పడుతున్నావు, మీకేమైనా పెద్ద ప్రేమ ఉందా ఏంటని మళ్ళీ కావాలని చిచ్చు పెట్టేస్తుంది. ఈ మాటలు అన్నీ విన్న మాస్టర్ గారు వచ్చేసి, రే దేవా అసలు నీకేం పని ఉందిరా, నువ్వు ఎందుకురా నువ్వు నా ఇంట్లోకి వచ్చావంటే, అదేంటి నాన్న వాడు అలా మాట్లాడుతుంటే నీ పరువు ఏదో ఈ ఇల్లుని అదే ముక్కలు చేసేసేయాలి, ఈ ఇంటిని అమ్మేసేయాలి అంటుంటే నా మనసు ఊరుకోలేదంటే, అసలు నువ్వెవడురా ఊరుకునేదానికి, ఇది నా సొంత విషయము, నా ఇంటి విషయము, నీకేం జోక్యం ఉంది, నువ్వు ఫస్ట్ ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పి తిడతాడనమాట. అది కాదు నానంటే, రే నువ్వు నోరు మూసుకొని ఉండు, అసలు నీకు నా ఇంటితో పనే లేదని చెప్పేసి మళ్ళీ అంటాడు. ఇక దాంతో అసలు చాలా బాధ అనిపించి మిథునకి, ఏంది మా నాన్న అస్సలు అర్థం చేసుకోడు అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అందరూ ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతే ఇక మాస్టరు వాళ్ళ భార్య వచ్చేసి దిగులు పడుతూ, ఏంది నా పరిస్థితి ఇలా అయిపోయింది, ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఏ పని చేయట్లేదు, ఎందుకు ఇలా అయిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. దాని మధ్యలోనే ఆనంద్ వచ్చేసి, ఏంటి సూర్యకాంత నువ్వేం మాట్లాడుతున్నావు, నా భార్య ఇల్లు అమ్మద్దని చెప్తే నువ్వు దానికి మీ ఆయనకు ఉద్యోగం లేదు, పని బాట లేదు, ఇంట్లోనే పడి తింటున్నావు, ఇవన్నీ అంటున్నావు అని చెప్పేసి వీళ్ళన్నీ అనుకుంటూ ఉంటారు. ఇవన్నీ విని బాధపడుతూ ఉంటారు. ఇక ఇదంతా అలా ఉండగానే రుద్ర అలాగే వాళ్ళ అమ్మ రోడ్డు మీద అంటే మెట్ల మీద కూర్చొని బాధపడుతూ ఉంటాడనమాట. వాడు ఆ అమ్మాయి నన్ను కొట్టింది అని చెప్పేసి. ఇక వాళ్ళ భార్య వచ్చేసి, రే రుద్ర ఏంద్ర ఇక్కడ కూర్చున్నావు, ఫస్ట్ లోపలికి పద, మీ నాన్న వచ్చిన తర్వాత చూసుకుందాం అంటే, లేదమ్మా అది నన్ను కొట్టింది అని చెప్పి దిగులు పడుతూ ఆ కుండీని పగలగొడుతూ ఉంటాడనమాట. అప్పుడేం పురుషోత్తం అసలు ఏంట్రా ఏంటి ఇక్కడ కూర్చున్నావు అంటే, ఆ మిథున వచ్చి నీ కొడుకుని కొట్టిందయ్యా అందుకే ఇట్లా కూర్చున్నాడు అంటే, ఏంటి ఆ మిథున ఆ పనోడు భార్య నా కొడుకును కొట్టిందా, ఇన్ని రోజులు వాడితో నేను పనుంది కాబట్టి వాడితో మంచుకున్నాను, అయినా అది నా కొడుకుని ఎట్లా కొట్టింది రా అని చెప్పేసి మిథున వాళ్ళ ఇంటికి తీసుకోబోతుంటాడు అనమాట. ఇక పురుషోత్తం వాళ్ళ కొడుకుని. ఇక దేవా అయితే అక్కడ బాధపడుతూ ఉంటే ఇక మిథున వచ్చేసి, ఎందుకంటే బాధపడుతున్నారు, ఎవరి మీద ప్రేమ ఎక్కువ ఉందో వాళ్ళనే కదా అనేది, అందుకే మామయ్య గారు కోపంలో ఏదో అన్నారు, నీ మీద ఏ కోపం ఉండదులే, కొన్ని రోజుల్లో అన్నీ మారిపోతాయని చెప్తే, లేదు మిథున ఎందుకు నాన్న నన్ను అర్థం చేసుకోవట్లేదు, వాడే కదా ఇల్లు అమ్ముతానంటే నేను వద్దు అని చెప్పాను, మంచిగా కదా నేను చెప్పాను, నన్ను అర్థం చేసుకోవాలి కదా అని చెప్తూ ఉంటాడు. అదేం లేదులే మామయ్య అర్థం చేసుకుంటాడు అని చెప్తున్న టైం పురుషోత్తం అలాగే వాళ్ళ కొడుకు అందరూ వచ్చేసి, రే దేవా బయటికి రారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మాస్టర్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా బయటకు వచ్చేస్తారనమాట. ఏంట్రా నీ భార్య వచ్చి నా కొడుకును కొట్టిందంట, తను నా కొడుకు కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మాస్టర్ వచ్చేసి నేను క్షమాపణ చెప్తాను, వాళ్ళని వదిలేయండి పురుషోత్తం గారు అని చెప్తూ ఉంటాడు. దేవా వచ్చి నాన్న నువ్వు క్షమాపణ అడక్కు, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అని చెప్తాడు. చూడాలి రేపు ఏం జరగబోతుంది అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.